అక్షయ తృతీయ పర్వదినాన్ని పురస్కరించుకొని సింహాద్రి అప్పన్నస్వామి నిజరూప దర్శన వేడుక చందనోత్సవం సింహగిరిపై శుక్రవారం జరగనుంది. ఈ సందర్భంగా దేవస్థానం ఈవో శ్రీనివాసమూర్తి నేతృత్వంలో అధికారులు విస్తృత ఏర్పాట్లు చేశారు. కలెక్టర్ మల్లికార్జున ఆధ్వర్యంలో జిల్లా అధికార యంత్రాంగం సమన్వయంతో ఉత్సవాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు సన్నాహాలు చేశారు. స్వామివారి దర్శనానికి దాదాపు లక్ష మంది భక్తులు రావచ్చని అంచనా వేసిన అధికార యంత్రాంగం అందుకు తగినట్టుగానే ఏర్పాట్లు చేసింది.
శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహ ప్రభువు ఎడాది పొడవునా గంధకంచుకంతో దర్శనమిచ్చేటువంటి స్వామి ఏటికొక్కనాడు వైశాఖ శుద్ధ తృతీయ నాడు నిజరూప దర్శన భాగ్యాన్ని అనుగ్రహించబోతున్నాడు.